ప్రభు మా నడవడికను మార్చుకోవడానికి సహాయపడండి, ఆశీర్వదించండి, ఆత్మతో నింపండి, మాకు కావలసినటువంటి స్వస్థతను దయచేయండి ప్రభువా.
నింపండి నాయన. దయచేయండి నాయన.
మేమందరం కూడా ఎంతో విశ్వాసంతో, ఎంతో నమ్మకంతో నీ సన్నిధికి వస్తూ ఉన్నాం.
అవును ప్రభు.
నీ సన్నిధిలో ప్రభువా మా మనసుల్లో ఉన్నటువంటి ఆలోచనలను అర్పిస్తూ ఉన్నాం.
అవును తండ్రి.
స్వస్థపరిచేటువంటి దేవుడు ప్రభువా, ఆనాడు ఆ కుష్ఠరోగి ఏ విధంగా అయితే మోకరించి ప్రార్థన చేసి ప్రభువా నీకిష్టమైనచో నన్ను స్వస్థపరచుము అని ప్రాధేయపడుతూ ఉండగా నాకిష్టమే అని ఎంతో సంతోషముతో ఆనందంతో ఆలింగనం చేసుకున్నటువంటి ప్రభుడవు ప్రభువా, ఇక్కడికి వీచేసినటువంటి ప్రతి ఒక్కరిని ఆలింగనం చేయండి ప్రభువా, తాకండి, తట్టండి, స్వస్థపరచండి.
అవును తండ్రి. స్వస్థపరచు. యేసయ్యా. అవును నాయన. తాకండి ప్రభా.
వారిలో ఉన్నటువంటి ఆ లోపాలను, వెలుతులను తీసివేసి పరిశుద్ధతను వసగండి.
తీసివేయండి.
ఒక నూతన సృష్టిగా వీరందరినీ కూడా తయారు చేయండి. గతాన్ని విడిచిపెట్టి భవిష్యత్తులో నీకు తగినటువంటి బిడ్డలుగా మార్చులాగున ప్రభు వీరందరినీ దీవించమని ప్రాధేయపడుతూ ఉన్నాం, మీకు అర్పిస్తూ ఉన్నాం.
మార్చండి.
ప్రభువా, అద్భుత శక్తి కలిగినటువంటి దేవుడవు,
అవును ప్రభా.
ఎన్నో సంవత్సరాలు గ్రుడ్డిగా జీవించినటువంటి వ్యక్తి నీ యొక్క స్వరమును వినగానే దావీదు కుమార యేసయ్యా నన్ను కరుణించయ్యా అని నీలో ఉన్నటువంటి ఆ స్వస్థత, ఆ శక్తిని గ్రహించగలిగినటువంటి ఆ యొక్క మనస్తత్వాన్ని మాకు అందించి ప్రభు మేము కూడా ఆ గ్రుడ్డివాని వలె చూపుని పొందినటువంటి విధంగా అసత్యమైనటువంటి ఈ లోకంలో జీవిస్తూ ఉండగా సత్యము అను నీ వెలుగులోనికి మమ్మలను నడిపించు అని స్వస్థపరచు అని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం.
స్తోత్రం. యేసయ్యా.
యేసయ్యా, అనేక అద్భుతాలు చేసినటువంటి దేవుడవు. పేతురు గారు యొప్పాలో చేసినటువంటి అద్భుతం, మంచం మీద పడి ఉన్నటువంటి అనయా అను వ్యక్తిని అనయా లెమ్ము అనగానే లేచి నిలబడ్డాడు. అదేవిధంగా మరణించినటువంటి తబిత, ప్రభువా ఆమె ఉన్నటువంటి ఆ గృహాన్ని నీవు పరిశుద్ధపరిచావు. పేతురు గారు పలుకుతూ ఉన్నాడు, మీరందరూ కూడా బయటికి వెళ్ళిపోండి అని అందరినీ పంపించి మోకరించి ప్రార్థన చేసినటువంటి గొప్ప అపోస్తలుడు తబితా లెమ్ము అనగానే ఆమె లేచి నిలబడుతుంది. ప్రభువా, మరణాన్ని కూడా జయించేటువంటి శక్తిని మా అందరికి ప్రసాదించావు. ఆ శక్తిని పది మందికి మేము తెలియపరిచేటువంటి గొప్ప సాక్షులుగా మలచండి. పది మందికి అందించేటువంటి గొప్ప సేవకులుగా మమ్మల్ని అందరినీ కూడా మలచండి. ఈ యొక్క దివ్య సత్ప్రసాద ఆరాధనల ద్వారా ప్రభువా మేము ఆశించినటువంటి జీవితాన్ని, మంచి భవిష్యత్తుని మా అందరికీ కూడా ప్రసాదించమని ప్రాధేయపడుతూ ఉన్నాం.
ప్రియ సోదరి సోదరులారా, మీ మనసులలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆలోచనని ఆ ప్రభునికి అర్పించడానికి ప్రయత్నం చేయండి. మీ వ్యక్తిగత అవసరాలను ఆ ప్రభునికి అందించండి. ఆ ప్రభుని మీద భారం వేసి నమ్మకం ఉంచి ఆ ప్రభునికి అర్పించండి. ప్రభువు స్వస్థపరచబోతూ ఉన్నాడు, మనందరినీ కూడా దీవించబోతూ ఉన్నాడు. తన యొక్క స్పర్శ ద్వారా, తాకిడి ద్వారా అనేక మందిని ప్రేరేపిస్తూ వారి యొక్క జీవన స్థితిని మార్చబోతూ ఉన్నాడు. ఈ యొక్క ప్రార్థనలు మనందరం కూడా విశ్వాసంతో, నమ్మకంతో కొన్ని క్షణాలు మౌనంగా ఆ ప్రభునితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం.